క్రీస్తునందు ప్రియమైన దైవజనాంగమా, నా పేరు పాస్టర్ PASUPULETI PETER. నేను దేవుని సేవకుడను. ఎలాగున్నారు? క్రమముగా దేవుని వాక్యం వింటున్నారా? ఈ దివ్య సత్యాలు మీరు వినటమే కాదండి, మీ బంధువులకు స్నేహితులకు తెలియజేయండి. ప్రభువు ఆదరించి స్వస్థపరిచి రక్షిస్తాడు. వ్యక్తిగతంగా ప్రభుతో మాట్లాడే అనుభవంలోనికి మనం రావాలి. నీవు ఉదయాన్నే లేవగానే, ప్రియా పరిశుద్ధాత్ముడా, నీవు నాలోనికి రండి, నన్ను ఈ రోజంతా నడిపించాలి, నీవు నేను కలిసి ఈరోజు ప్రయాణం చేద్దాము అని నీవు చెప్పగలగాలి. క్రీస్తునందు ప్రియులారా, హృదయము నిండి ఉన్న దానిని బట్టి నోరు మాట్లాడుతుందని ప్రభులు వారే చెప్పారు. ఈనాడు హృదయంలో లోకానికిచ్చినంత స్థానం దేవుని వాక్యానికి ఇవ్వలేకపోతున్నారు. హృదయం నిండా లోకమే ఉంటే నీ మనసు నీ హృదయములో ఉన్న లోకాన్ని బట్టి ప్రవర్తిస్తూ ఉంటుంది. నీ హృదయము నిండా దేవుని వాక్యం ఉంటే నీ మనసు దేవుని వాక్యాన్ని బట్టే ప్రవర్తిస్తుంది. దేవుని వాక్యం ఎప్పుడైతే మన హృదయంలో ఉంటుందో పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఒక నూతన స్వభావాన్ని కలుగజేస్తాడు. జటిలమైన నువ్వు ఎదుర్కోలేని సమస్య పరిశుద్ధాత్మ దేవుడు నీకు తీరుస్తాడు. ఇది సత్యం. మనం నమ్మాలి, ఆ ప్రకారంగా నడవాలి. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. ఈ మాటలు చాలామందికి చాలామంది నోట్లో ప్రియులారా అలవాటైనటువంటి పదాలు. అనేక మందికి ఈ పదాలు చాలా ఈజీగా పలకగలుగుతారు. కానీ చాలామంది నిరుత్సాహపడుతూ ఉంటారు. మేము అడిగాము, ప్రభు ఎందుకు మాకు ఇవ్వలేదు, మేము వెతుకుతున్నాము, ఎందుకు ప్రభు మాకు దొరకటం లేదు అని నిరుత్సాహపడేవారు ఉన్నారు. కానీ ప్రియులారా, నూతన స్వభావము కలిగి నువ్వు అడగాలి. ఆయన ఏమన్నాడు? మీ పరలోకపు తండ్రి మీకు ఇస్తాడు అని రాశాడు. అంటే పరలోకపు తండ్రి ఆయన మాకు మనకు తండ్రి కావాలి, మనం ఆయనకు కుమారులము కుమార్తెలము కావాలి. ఈ అనుభవంలోనికి నువ్వు రావాలి. లోకాన్ని ప్రేమించేవారు దేవుని బిడ్డలు కాలేరు. లోకాన్ని ప్రేమించేవారికి ఆయన తండ్రి కాలేడు. లోకాన్ని నీ హృదయంలో నుండి తీసివేసి నీవు దేవుని యొక్క పరిశుద్ధమైన ఒక నూతన స్వభావంలోనికి నువ్వు ఎప్పుడైతే వస్తావో ఆయన నీకు తండ్రి అవుతాడు, నీవు ఆయనకు బిడ్డవవుతావు. నువ్వు అడుగున్నది తప్పక నువ్వు పొందుకుంటావు. ఈనాడు అనేక మంది జీవితాలలో మీరు చూడండి, వివాహమై అనేక సంవత్సరాలైనా సంతానము లేదు అని బాధపడేవారు ఉన్నారు. నాకంటే చాలా తక్కువ వయసులో ఉన్నవారికి వివాహాలు అవుతున్నాయి, నాకు ఎందుకని వివాహం అవటం లేదని బాధపడేవారు ఉన్నారు.
సొంత ఇల్లు లేక ఇంటి కోసం కలలు కనేవారు ఉన్నారు. క్రీస్తునందు ప్రియులారా, నీ జీవితంలో దేవుని వాక్యాన్ని నీ హృదయం నిండా నింపుకొని పరిశుద్ధాత్ముడు కలుగజేసే ఆ నూతన స్వభావంలోనికి నువ్వు రాగలిగితే నువ్వు అడుగున్నది తప్పక నీవు పొందుకుంటావు. నీ జీవితంలో వివాహం ఎందుకు ఆలస్యం అవుతున్నదనే ప్రశ్నకు ఖచ్చితంగా జవాబు దొరుకుతుంది. అబ్రహాము తన ఇంటి పెద్ద దాసుడైన ఏలియాజను పిలిపించి ఒక పని అప్పగిస్తాడు. తన కుమారుడైన ఇస్సాకుకు వివాహం చేయాలి. వివాహం చేయాలి అంటే తన చుట్టూరు ఉన్నటువంటి అన్య కుటుంబాలలో నుండి కాక తన బంధువులలో నుండి ఒక స్త్రీని తీసుకొని రావాలి, ఒక కన్యకను తీసుకొని రావాలి. అది అబ్రహాము యొక్క కోరిక, అది ఇష్టమై ఉన్నది. ఆ పనిని ఏలియాజరుకు అప్పగిస్తాడు. ఏలియాజరు కూడా పని ఒప్పుకున్న తర్వాత ఏలియాజర్ తన సొంత ప్రయత్నాన్ని చేయలేదు, దేవుని మీద ఆధారపడ్డాడు. ఆదికాండం ఇరవై నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం, నా యజమానుడగు అబ్రహాము దేవుడవైన యెహోవా, నేను వచ్చిన కార్యము త్వరలో సఫలము చేసి నా యజమానుడగు అబ్రహాము మీద అనుగ్రహము చూపుము. చూశారా ప్రియులారా, ఏలియాజరు చేయుచున్న ప్రార్థన. ప్రార్థన మన వ్యక్తిగతముగా ఉండాలి. దేవుని సన్నిధిలో ప్రణమిల్లాలి. మనము కన్నులెత్తి దేవుని తట్టు తిరగాలి. పలుసార్లు పరలోక రాజ్యాన్ని తడుతూ ఉంటే దేవాతి దేవుడు తన ద్వారాలను నీ విషయంలో తెరుస్తాడు. ఆయన తన ఆశీర్వాదాన్ని పంపిస్తాడు. యాభయో వచనంలో లాబానును బెతూయేలును ఇలాగనంటారు, ఇది యెహోవా వలన కలిగిన కార్యము, మేమైతే అవునని గాని కాదని గాని చెప్పజాలము. దేవుడు ఏలియాజరు వచ్చిన పనిని ప్రియులారా నెరవేర్చాడు. తన జీవితంలో అద్భుతాన్ని జరిగించాడు దేవుడు. నిజమే, ప్రతి ప్రార్థనకు దేవుడు సమాధానమిస్తాడు. నీ హృదయంలో వాక్యానికి స్థానమిచ్చి ప్రియ పరిశుద్ధాత్ముని ఆహ్వానించి నీవు అడుగు, నీ జీవితంలో అద్భుతమైన కార్యాలను ప్రభు జరిగిస్తాడు. ప్రతి తెల్లవారుజామున లేచి పరలోక రాజ్యాన్ని తట్టు, దేవా నా జీవితంలో కార్యం జరిగించమని అడుగు, ప్రభు నీకు సహాయం చేస్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్ముడు దయచేయునుగాక. ఆమేన్.